హాయ్, హలో, నమస్తే. Welcome back to Flavours of my village. ఈరోజు మేము కొత్త ఫిష్ ఫ్రైతో మీ ముందుకు వచ్చేసాము. కనిపించే పేస్ట్ ఏంది గ్రీన్ కలర్గా ఉందనుకుంటున్నారా? ఏం లేదు, దాంట్లో మనం వాడే ఇంగ్రీడియంట్సే వాడుకున్నాము. కొత్తిమీర, అల్లము, పుదీనా, పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసాము. కాకపోతే మేము చేయే ఫిష్ ఫ్రై ఈసారి కొత్త స్టైల్లో చేస్తున్నాము. అరిటాకులో పెట్టి అరిటాకు దాని మీద సిల్వర్ ఫాయిల్ యాడ్ చేసి తర్వాత బంకమట్టి పూసి ఆ బంకమట్టి ఫుల్గా కవర్ అయ్యేలాగా చుట్టేసి దాని చుట్టూ పూసేసి తర్వాత కొంచెం డ్రై అయ్యేలాగా చూసుకొని తర్వాత మనం మంటల్లో వేసేసామంటే ఒక 20 మినిట్స్ వెయిట్ చేసామంటే లోపల డీప్ ఫ్రై అయిపోతుంది. ఫిష్ మటుకు లోపల దెబ్బ తినకుండా మటుకు సూపర్గా బాయిల్ అవుతుంది. మేమైతే ట్రై చేసాము. ఆ తీసిన తర్వాత అరోమా మటుకు సూపర్ వచ్చింది. ఎంత అద్భుతంగా ఉందంటే, ఫుల్ వీడియో కావాలంటే మా యూట్యూబ్ ఛానల్లో Flavours of my village అనే ఛానల్లో ఉంది, ఒకసారి చెక్ చేసి చూడండి. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉంది. ఫుల్ వీడియో కావాలంటే మా please subscribe for more videos.